నమస్తే, నేను Roja. Welcome to special debate. India Myanmar సరిహద్దుల్లో తిరుగుబాటుదారుల శిబిరాలపై నిర్వహించిన అనూహ్యమైన డ్రోన్ దాడులు ఈశాన్య భద్రతా రాజకీయాల్లో సంచలనం రేపాయి. అసోం విభజన డిమాండ్ చేస్తూ మావోయిస్టు శైలిలో పోరాటం సాగిస్తున్న United Liberation Front of Asom Independent ULFA ఐపై ఈ దాడుల్లో టాప్ కమాండర్లు మరణించారు. ఇది తీవ్రమైన దెబ్బగా రక్షణ నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ దాడుల వెనుక భారత సైన్యం ఉందా లేక ఇది అంతర్గత ఘర్షణల ఫలితమా అనే అనుమానాలకు సమాధానాలు మాత్రం లభించడం లేదు. ఐఎస్ఐ, చైనా మద్దతుతో సాగుతున్న ఈ గ్రూపులు కలిసి పనిచేయడంతో ఇండియా వీటిపై తీవ్ర చర్యలకు సిద్ధమవుతోంది. నిషేధిత తిరుగుబాటు సంస్థ United Liberation Front of Asom Independent ULFA I ముగ్గురు అగ్రనాయకులు మయన్మార్లో భారత సైన్యం డ్రోన్ దాడుల్లో హతమయ్యారంటోంది. పరేష్ బారువా నేతృత్వంలోని నిషేధిత గ్రూప్ సభ్యులు మయన్మార్లోని తూర్పు ప్రధాన కార్యాలయాన్ని సైన్యం డ్రోన్లతో పేల్చేసిందని చెబుతోంది. ఇక నాగాలాండ్లోని లాంగ్వా సమీపంలోని మయన్మార్ సరిహద్దు నుండి అరుణాచల్ ప్రదేశ్లోని పాంగ్సాయ్ పాస్ వరకు పలు శిబిరాలపై దాడుల్లో lieutenant general Nayan Medhi alias Nayan Asom మరణించారని పేర్కొంది. మయన్మార్లోని నిషేధిత తిరుగుబాటు సంస్థ United Liberation Front of Asom Independent ULFA I ప్రధాన కార్యాలయంపై డ్రోన్ దాడులు చేయలేదని భారత సైన్యం తేల్చి చెప్పింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి కోటేశ్వరరావు గారు, సీనియర్ జర్నలిస్ట్ అలాగే అనలిస్ట్ మనకు అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి కోటేశ్వరరావు గారు. సార్, నా వాయిస్ వినబడుతుంది?
యా, వినిపిస్తుంది.
యా, కోటేశ్వరరావు గారు, ఈ సర్జికల్ స్ట్రైక్స్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? అసలు ఈ ఉల్ఫా ఐ శిబిరాలపై భారత ఆర్మీ దాడి చేసిందా నిజంగానే?
ఇప్పటి వరకు వచ్చినటువంటి వార్తలన్నింటినీ చూస్తే వచ్చే ఏడాది అస్సాంలో జరగనున్నటువంటి ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని బీజేపీకి లబ్ధి కలిగించేందుకు లేదా బీజేపీకి ఒక ప్రచార అస్త్రంగా ఇచ్చేందుకు ఈ దాడి జరిపారు, జరిపించారు అనేటువంటిది వస్తున్నటువంటి వార్తల సారాంశం. ఎందుకు ఈ విధమైనటువంటి వ్యాఖ్యానాలు వెలువడుతున్నాయి, అలాంటి అభిప్రాయాలు కలుగుతున్నాయంటే అనేక సందర్భాల్లో బీజేపీకి లబ్ధి కల్పించేందుకు ఇలాంటి ఎత్తుగడల్ని అనుసరించడం గతంలో జరిగింది. ఇప్పుడు కూడా అదే అనేటువంటిది బలంగా వినిపిస్తున్నటువంటి మాట. ఎందుకు అంటే ఈ ఆల్ఫా I అనేటువంటి బృందం దాని యొక్క బలాబలాల గురించి కానీ లేకపోతే దాని సత్తా గురించి కానీ గతంలో ఇటీవల కాలంలో మనకి ఎప్పుడు వార్తలు అయితే రాలేదు.
అసలు ఈ అల్ఫాలో అనేక ముఠాలు గతంలోనే చీలిపోయి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని జనజీవన స్రవంతిలో కలవడం, లేకపోయేట్లయితే మౌనంగా ఉండిపోవడం అనేటువంటిది అనేక మంది చేశారు. అటువంటి ఒప్పందానికి రాని లేదా ఒప్పందాన్ని వ్యతిరేకించేటువంటి బృందం ఇది ఇండిపెండెంట్స్ అనేటువంటిది చెప్తున్నారు. ఇక్కడ అనేకమైనటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ గారిని అడిగితే, అబ్బబ్బే ఇది అస్సాం పోలీసులకేమీ సంబంధం లేదు, ఒకవేళ ఏదైనా జరిగితే మిలిటరీ మాకు తెలియజేస్తుంది, ఆ విధంగా మాకేమీ తెలియజేయలేదని చెప్పేసి ఆయన అమాయకత్వాన్ని నటిస్తున్నాడు అనేది ఒకటి. రెండోది, మిలిటరీ పిఆర్ఓ, అస్సాంలో ఉన్నటువంటి మిలిటరీ పిఆర్ఓ చేసినటువంటి ప్రకటన ప్రకారం అసలు దాని గురించి మేము ఎలాంటి చర్య తీసుకోలేదు, మేము ఎలాంటి దాడులు జరపలేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే మరి ఎవరు డ్రోన్లను ప్రయోగించారు అనేటువంటిది ప్రశ్న. పోనీ ముందు ఇంట్రోలో మీరన్నట్టుగా వాళ్ళల్లో వాళ్ళు చంపుకున్నారా అని అనుకున్నట్లయితే, ఇప్పటి వరకు ఈశాన్య రాష్ట్రాల్లో వివిధ ఇటువంటి తీవ్రవాద లేదా ఉగ్రవాద సంస్థల మధ్య విభేదాలతోటి విడిపోయినటువంటి ఉదంతాలే తప్ప ఈ విధమైన పరస్పరం చంపేసుకున్నటువంటి ఉదంతాలు దాదాపుగా లేవని చెప్పొచ్చు. ఎక్కడన్నా ఒకటి అరా ఉంటే అదైతే నా దృష్టికి అయితే రాలేదు. అందువలన ఆ కథనానికి అంత బలమైనటువంటి కారణంగా కనిపించట్లేదు అనేది నా అభిప్రాయం.
అంటే మీరన్నట్టుగా బీజేపీకి ఒక అస్త్రం దొరికింది, దొరికేలాగా చేయబడింది అని చెప్తున్నారు. కానీ మరి మన భారత సైన్యం మాత్రం ఈ దాడులు మేము చేయలేదు అని చెప్తూ ఉన్నారు కదా. సో ఈ కాంట్రడిక్టరీ ఎలా చూడాలంటారు?
ఇప్పుడు వాళ్ళు ఉన్నది మయన్మార్లో. మరి మయన్మార్ మిలిటరీ అయినా కానీ ఇదిగో మేము వీళ్ళు ఇక్కడ మా దేశంలో దుకాణం తెరిచి అవాంఛనీయమైనటువంటి కార్యకలాపాలకి పాల్పడుతున్నారు, లేదా మాతో మిత్రదేశంగా ఉన్నటువంటి భారత్కు వ్యతిరేకంగా వీళ్ళ చర్యలు ఉన్నాయి, అందుకని మేము వాళ్ళ మీద దాడి చేశాము అని చెప్పేసి వాళ్ళైనా ప్రకటించాలి. మరి మయన్మార్ కూడా ఇంతవరకు అలాంటి ప్రకటన ఏమీ చేయలేదనేటువంటిది మనకు తెలిసింది. గతంలో బహుశా 4-5 సంవత్సరాల నాడు మయన్మార్ మిలిటరీ, అదేవిధంగా మన దేశానికి చెందినటువంటి మిలిటరీ సమన్వయం చేసుకొని ఇదే సంస్థలు లేదా ఇంకొక వేరే ఉగ్రవాద సంస్థల మీద దాడులు చేసినటువంటి చరిత్ర గతంలో ఉన్నది. హిమంత్ శర్మ కూడా అదే చెప్తున్నాడు. గతంలో అలాంటిది జరిగినప్పుడు మేము చెప్పాము, ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు అని చెప్తున్నాడు. మరి ఎవరు చేశారు?
డ్రోన్లు ఎక్కడి నుంచి వచ్చాయి అనేటువంటిది ప్రశ్న. ఒకవేళ పరస్పరం ఆ బృందంలో ఉన్నటువంటి ముఠాల వాళ్ళే అది కనుక చేసేట్లయితే మరి వాళ్ళకి డ్రోన్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అందుకని ఈ పొంతన తర్కానికి నిలవనటువంటి అంశాలు వార్తలుగా వచ్చాయి అనేది మనకు కనిపిస్తుంది.